నమస్తే, నేను కుసుమా శ్రీహరి. కాశీ వెళ్ళటానికి నేను లక్ష ఒత్తు తయారు చేస్తున్నానండి. దాని తయారీ విధానం మీ అందరికీ చూపించాలి. శుభ్రం చేసుకున్న ఈ దూదిని చక్కగా మనం ఇలాగా దారాల్లా తీసుకోవాలి. ఇలా మనం దారం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవటమే. విభూది పెట్టుకుని ఇలా చేసుకుంటే ఈజీగా వస్తుంది. విభూది సర్వ పాపహరణం కదండి. ఇలా చేసేసాం. ఇప్పుడు మనం దీన్ని చుట్టేసుకోవచ్చు. 1, 2, 3, 4. చూసారు కదా, ఇది 100. ఇప్పుడు వీటిని ఇలా చేసుకున్నాం. దీన్ని మళ్ళీ ఇలా, దీన్ని మళ్ళీ ఇలా. చూసారు కదా, ఇది 100, ఇది 100, ఈ వందొత్తులు, ఇవి వందొత్తులు. వీటిని మనం ఇలా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్టేసుకోవాలి. అన్నీ కట్టేసుకున్న తర్వాత దీన్ని ఒత్తులా చుట్టుకోవాలి. లక్ష ఒత్తు చేయాలంటే మనకి 10-20 రోజులు సరిపోదండి. నేను కార్తీక మాసం నుంచి ఖాళీగా ఉన్నప్పుడల్లా చేస్తూనే వచ్చాను. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా మాల చేసుకున్నాం కదా. దీన్ని ఇలాగ మనం చూడండి, ఇలా చక్కగా మనం దీన్ని ఒక ఒత్తుగా చుట్టేసేయాలి. లక్షొత్తులు ఎందుకు మనం వెలిగిస్తామంటే, ఆడవారికి ఋతుక్రమంలో వచ్చేటప్పుడు మనం చేసే కొన్ని తెలిసి తెలియక చేసే కొన్ని పనులు ఉంటాయటండి. వాటి దోషాలు పోవాలని ఈ ఆడవారు లక్షొత్తులు వెలిగిస్తారు. అది మనం కాశీలో వెలిగిస్తే ఇంకా పుణ్యమని, అటువంటి దోషాలన్నీ తొలగిపోతాయని మనకి పురాణాల్లో చెబుతూ ఉంటారు. అలాగే లక్షోత్రి నోము కూడా నోస్తారు. కార్తీక పౌర్ణమి కూడా అక్కడ లక్షొత్తులు పూజ కూడా మనకి కాశీలో జరుగుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా చుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి ఇబ్బంది అవుతూ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగ చూసారు కదా, లక్ష ఒత్తు తయారైపోయింది. దీన్ని మనం చక్కగా నేతిలో నానబెట్టి అక్కడ దీని మీద 4-5 కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించాలి. నేను కాశీ వెళ్ళిన తర్వాత మీకు ఈ ఒత్తు వెలిగించే విధానాన్ని మీకు చూపిస్తాను. ఈ పైన ఎలా ఉండటం వల్ల లక్షొత్తులు మొత్తం వెలుగుతాయండి. అందుకని కింద ఇలా పెట్టుకుని నేతిలో చక్కగా నానబెట్టుకోవాలి. ఇక్కడ ఒక కర్పూరం బిళ్ళ, ఇక్కడ ఒక కర్పూరం బిళ్ళ, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా అన్ని చోట్ల వెలిగించినట్లయితే మనకి లక్ష ఒత్తులు కూడా కాలుతాయి. చూసారు కదా, లక్ష ఒత్తు అయితే రెడీ. నేను కాశీ వెళ్ళేటప్పుడు మీకు వీడియోలు తీసి చూపిస్తాను. అలాగే కాశీలో నేను ఈ లక్ష ఒత్తు పూజా విధానం కూడా మీకు కాశీ గంగానది తీరంలో వెలిగించాలని అనుకుంటున్నాను. ఆ వెలిగించే విధానం మీకు చూపిస్తాను. నమస్తే. చూడండి, లక్ష ఒత్తుని అందరూ దర్శించుకోండి.